నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. రాజస్థాన్ ఈ పేరు చెబితే గుర్తుకొచ్చేది తడారిన ఎడారి. ఎటు చూసినా ఇసుక తిన్నెలతో కనుచూపు మేరలో నీటి జాడే కనిపించటం గగనం. పంటలు పండేందుకు నీటి సంగతి పక్కన పెడితే తాగునీటి కోసం మైళ్లకు మైళ్లు వెళ్ళాలి. కాలంతో సంబంధం లేదు. వర్షాకాలంలోనూ ఇదే పరిస్థితి. వేసవి కాలం సంగతి చెప్పనవసరం లేదు. కానీ ఇదంతా గతమైతే? నిజంగానే ఇక్కడ పరిస్థితి మారుతోంది. ఇసుక తిన్నెల మధ్య నీటి చెమ్మలు కనిపిస్తున్నాయి. గులకరాళ్లతో నిండిన అదే ప్రాంతంలో నీటి కాలువలు పారుతున్నాయి. ఇదంతా ప్రణాళికతో కూడిన జల స్వావలంబన్ ఫలితం. వాననీటిలో ప్రతి చుక్కను ఒడిసిపట్టడం, పరిగెత్తే నీటికి నడక నేర్పించటం, నడిచే నీటిని ఒకచోట ఇంకేలా చేసి ఎడారిలో నీటి తడులు సృష్టించారు. అందుకే ఇప్పుడు రాజస్థాన్ ఎడారిలో కనిపించేవి ఒయాసిస్సులు కాదు, అచ్చమైన నీటి చెలిమలు. అక్కడ వినిపించేది ఇసుక సవ్వడి కాదు, నీటి గలగలలు. ఎడారిలో జలదృశ్యాన్ని సృష్టించడం వెనుక ఓ తెలుగు బిడ్డ ప్రణాళిక కృషి దాగి ఉంది. జల స్వావలంబన్ కార్యక్రమానికి చతుర్విధ జల ప్రక్రియను జతచేసి బీడువారిన రాజస్థాన్ భూములను సస్యశ్యామలం చేసి మరెన్నో రాష్ట్రాల్లో సరికొత్త ఆశలకు బీజం వేశారు.
బీడువారిన భూములు, గొంతు తడుపుకునేందుకు భగీరథ ప్రయత్నాలు, తప్పకుండా పలకరించే కరువు. ఇది రాజస్థాన్ ఎడారి ప్రాంత ముఖచిత్రం. నీటికోసం నిరంతర తపన, కురిసే వానచుక్క నిలవక తల్లడిల్లే పుడమితల్లి, తరతరాలుగా ఇదే అనుభవం. ఇప్పుడు కాలం మారింది. వానాకాలంలో ప్రకృతి ప్రసాదించే నాలుగు చినుకులు నిల్వచేస్తే జలస్వావలంబన సాధించవచ్చని నిరూపించింది రాజస్థాన్. ఈ జల సంరక్షణ వ్యూహం రాజస్థాన్ ఎడారి చిత్రాన్నే మార్చేస్తోంది. వేల గొంతుకల దాహార్తి తీరుస్తోంది. బీడువారిన భూములు తడిబారుతున్నాయి. ఒకప్పటి రాజస్థాన్కు ఇప్పటి రాజస్థాన్కు ఎంతో తేడా. జల సంరక్షణ ఆలోచన వచ్చిన ముఖ్యమంత్రి మది నుంచే అయినా ఆ ఆలోచనకు రూపమిచ్చి పక్కా ప్రణాళికతో అమలు చేసింది తెలుగుబిడ్డ వెదిరే శ్రీరామ్. ఆయన బృందంలో ఉన్నవారు కూడా తెలుగువాళ్లే. 3 ఏళ్ల క్రితం ఈ జలస్వావలంబనకు బీజం పడింది. భారీ ప్రాజెక్టుల నిర్మాణం జరగలేదు. జలాశయాల కోసం వేల కోట్లు ఖర్చు పెట్టలేదు. చిన్న చిన్న ప్రయత్నాలతోనే నీటి విప్లవం సాకారమైంది. ప్రకృతి వనరుల్ని సద్వినియోగం చేసుకుని జలధారలు సృష్టించారు.
ప్రభుత్వ దృఢ సంకల్పం, అధికారుల సమన్వయం, ప్రజల భాగస్వామ్యంతో ఈ పథకం రాజస్థాన్లోని గ్రామ గ్రామానికి విస్తరించింది. 2019 నాటికి రాష్ట్రంలోని సగానికి పైగా గ్రామాల్లో నీటి కొరత అన్నది లేకుండా చెయ్యాలన్న సంకల్పంతో శాశ్వత పరిష్కారం దిశగా ఎడారి రాష్ట్రం అడుగులేస్తోంది. ఈ ఉద్యమం ముఖ్యమంత్రిగా వసుంధరారాజే బాధ్యతలు చేపట్టిన తరువాత మొదలైంది. ముందు ప్రధానమైన నీటి సమస్య పరిష్కారంపై దృష్టి సారించారు. వర్షం, భూగర్భ జలంపైనే ఆధారపడాల్సిన పరిస్థితుల్లో ప్రఖ్యాత తెలుగు ఇంజనీర్ టి హనుమంతరావు రూపొందించిన చతుర్విధ జల ప్రక్రియతో చుక్క చుక్కను ఒడిసిపట్టే బృహత్ సంకల్పానికి శ్రీకారం చుట్టారు. ఆ స్వప్నాన్ని సాకారం చేసేందుకు వెదిరే శ్రీరామ్ను రాజస్థాన్ రివర్ బేసిన్ అథారిటీ చైర్మన్గా ఎంచుకున్నారు. బాన్స్వాడా, ఝాలావాడ్ జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ఈ ప్రక్రియ చేపట్టారు. నీటి సంరక్షణ ప్రక్రియ కారణంగా బాన్సువాడ జిల్లాలో నీటి జాడేలేని చోట ఇప్పుడు 10 అడుగులు తవ్వితే నీరు ఉబికి వస్తోంది.
బాన్సువాడ జిల్లా అతి పేదరికం, అతి డెవలప్మెంట్లో చాలా బ్యాక్వర్డ్ ఉన్న డిస్ట్రిక్ట్స్లలో ఒకటి బాన్సువాడ జిల్లా. ముఖ్యంగా ఈ చోటి సర్వాన్ ప్రాంతం అనేది భూగర్భ జలాల విషయంలో డార్క్ జోన్లో ఉన్న ప్రాంతము. అంటే ఇక్కడ ప్రజలు భూగర్భ జలాలను ఏమాత్రం కూడా ముట్టుకోలేని పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ రెయిన్ఫాల్ కూడా చాలా ఇంటర్మిటెంట్గా వచ్చిపోతూ ఉంటుంది. దాంతో ఏమవుతుందంటే ప్రజలకు ఇక్కడ నీళ్లు ఏమాత్రం కూడా, వీళ్ళకి చెరువులు చాలా తక్కువ, తర్వాత భూగర్భ జలాలు కూడా కంప్లీట్గా అడుగంటిపోయినాయి. సో అటువంటి పరిస్థితులలో ఈ ప్రదేశంలో మేము ఆ ప్రాజెక్ట్ మొదలుపెట్టడం జరిగింది.
రాజస్థాన్లో అత్యంత వెనుకబడిన జిల్లా బాన్సువాడ. ఇక్కడ చోటీ సర్వన్ బ్లాక్, గోడి తేజ్పూర్ ప్రాంతాలైతే కరువుకు పర్యాయపదాల్లా కనిపిస్తాయి. వర్షాకాలంలో 1100 మిల్లీమీటర్ల వర్షం కురిసినా నెల రోజులకు ఎడారిలా ఎండిపోయే కొండ ప్రాంతాలివి. బాన్సువాడ జిల్లాలో 75% ఆదివాసీ జనాభా ఉంది. 25 కిలోమీటర్లు చుట్టినా అక్కడ పట్టుమని 25 మంది ఒకే చోట కనిపించని స్థితి. కిలోమీటర్కో 2 కిలోమీటర్లకో రోడ్డు పక్కన పశువుల పాకల్లాంటి 1-2 పూరిగుడిసెలు కనిపిస్తాయి. అందులోనే మనుషులు, పశువుల సహజీవనం. పంటలు పండాలంటే వర్షమే ఆధారం. అందుకే అక్కడ తక్కువ నీటి అవసరముండే పంటలే పండిస్తారు. ఇప్పుడు పరిస్థితులు మారాయి. దుర్భర పరిస్థితుల్లో బతుకీడుస్తున్న ప్రజల్లో ఇప్పుడు భవిష్యత్తుపై ఆశలు చిగురించాయి. కలలా మారిన నీటి తడి ఇప్పుడు వారి కళ్ల ముందు సాక్షాత్కరిస్తోంది.
इसके पहले पानी था ही नहीं सर यहाँ।
पहले पानी था ही नहीं, कोई पानी नहीं मिलता था यहाँ, कोई भी पानी नहीं था, कुएं में कहीं पानी नहीं आता था। इस साल रुका है तो अब रहेगा ये, अब कितने दिन रहता है इस पर डिपेंड। हाँ, ये ऊपर तक घाटी का सब आता पानी। फसल ये सब ऊपर से पाइप ये वाटर पंप लगा रखे और नीचे ये नहर से दिया इन्होंने पानी। हाँ, वो वाटर पंप, ये वो इंजन लगा रखा, पंप इंजन के। कपास का जो खेती करते हैं कपास वाली, तो वो क्या सोमा से बोलते हैं, एक दो फसल आ जाती है।
उस समय कोई कोई फसल नहीं पकती थी। अब हमारा तालाब बनाया, इसमें पानी खेती दो फसल पक रही है हमारे, और गेहूँ, चना, कपास, दो तीन फसल होगी, तीन फसल पक रही है हमारे पानी वजह से। पहले पानी नहीं था तो कुछ नहीं होता था, पानी बहुत दूर दूर जाकर लाना पड़ता था।
ఆకాశంలోంచి పడే గంగను పాతాళంలో పట్టి ఉంచడమే మార్గమని భావించి ఆ విధానాన్ని అమలు చేయటం వల్ల అక్కడ జలకళ ఉట్టిపడుతోంది. ఇప్పుడు ఎక్కడ తవ్వినా నీటి జాడ కనిపించేలా చేసింది. అందుబాటులో ఉన్న వర్షపు నీటితోనే 3 పంటలు పండించే స్థితికి తీసుకొచ్చారు. ఎడారి లాంటి ప్రాంతంలో నీటి తడులు సృష్టించాలంటే ఖర్చు చాలా ఎక్కువే అనుకోవచ్చు. కానీ ఈ పథకానికి వసుంధరా రాజే సర్కార్ ఏటా కేటాయించే మొత్తం కేవలం 1800 కోట్లే. కానీ పథకంపై ప్రత్యేక శ్రద్ధ కారణంగా అమల్లో జోరు కనిపిస్తోంది. అందులోనూ తెలుగువాడైన వెదిరి శ్రీరామ్ బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నందున జలయజ్ఞ ఫలాలు అందరికీ అందుతున్నాయి.
రాజస్థాన్లో చెరువులు చాలా తక్కువ. మొత్తము రాష్ట్రంలో 2000 చెరువులు, 2500 చెరువుల కంటే ఎక్కువ గత 100 ఏళ్ళుగా లేవు. అదే మన తెలుగు రాష్ట్రాలతో కంపేర్ చేస్తే ఒక తెలంగాణలోనే 44,000 చెరువులు ఉన్నాయి. అంటే ఆ గొలుసుకట్టు చెరువులు అనేది అంతకు ముందు నుంచి ఉన్న పరిస్థితి అక్కడ, ఇక్కడ అట్లాంటి పరిస్థితి లేదు. సో ఇటువంటి చెరువులు కట్టడము, ఈ చెరువుల పరివాహక ప్రాంతం మొత్తాన్ని క్యాచ్మెంట్ ఏరియా ట్రీట్మెంట్ చేసి ఈ పైన ఉన్న అంటే చెరువులోకి నీళ్లు కేవలం వర్షంతో పడ్డ నీళ్లు సర్ఫేస్ మీద నుంచి రావడమే కాకుండా పైన క్యాచ్మెంట్ ఏరియా ట్రీట్మెంట్ చేసి భూగర్భ జలాల్ని కూడా రీఛార్జ్ అయ్యేటట్టు చేయడము, ఆ భూగర్భ జలాల నీళ్లను కూడా ఇటువంటి చెరువుల్లోకి తీసుకొని రావడము, ఆ విధంగా ఒకటి కాదు, రెండు కాదు, మూడో పంట కూడా ఈ చెరువు కింద మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఇది సమ్మర్, ఇది మార్చి వచ్చింది, అయినా మూడో పంట ఇక్కడ రైతులు వేయడం జరిగింది.
బాన్సువాడ జిల్లాలోని కరువు ప్రాంతాల్లో వేసవిలో కూడా నీటి మడుగులు కనిపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో 10 అడుగులు తవ్వగానే నీటి జాడ కనిపిస్తోంది. అంటే అక్కడంతా జలధారలతో నిండిపోయిందని కాదు, భవిష్యత్ చిత్రాన్ని కళ్ల ముందు చూపిస్తోంది. నీటి సంరక్షణ వల్ల జరిగే ప్రయోజనాలు చూపిస్తోంది. వాన నీటిని ఒడిసిపట్టడం ఎంత అవసరమో సూచిస్తోంది. పరిస్థితిలో ఎంత మార్పు వచ్చిందంటే వర్షాధారంతో పండిందే పంట అనుకునే నేలపై ఇప్పుడు నీటి అవసరం అధికంగా ఉండే పంటలు కూడా పండుతున్నాయి. అక్కడ జరుగుతున్న పనుల పట్ల ఆ ప్రాంతవాసుల్లో భవిష్యత్ పట్ల ఆశను రేకెత్తిస్తోంది.
और जो इस क्षेत्र में पहले कुल भौगोलिक एरिया का 20% रबी की फसल में सिंचाई होती थी, लेकिन अब वो लगभग 30% के आसपास बैठ रही है। तो लगभग 10% इजाफा हुआ है इस वर्ष। लोग काफ़ी खुश है इस चीज़ से और काफ़ी गेहूं भी पैदावार हुआ है और चने की पैदावार में भी बम्पर इजाफा हुआ है।
सर, हमारे ये काफ़ी सूखा एरिया था।
खाली खरीफ की फसल होती थी बारिश के समय में, और ये एकदम पहाड़ी एरिया, जितना भी इस बारिश में पानी आता वो बह करके चला जाता था। और जो सरकार की ये योजना लागू हुई, इससे वास्तव में ऐसे ऐसे जो स्वावलंबन का काम चला तो पानी का रिसाव होकर के कुओं में, ट्यूबवेलों में जल स्तर ऊपर आने लगा। और ऐसे ऐसे हर नाले पे बन जाएगा तो जायद की फसल यानी गर्मी की फसल भी होने लग जाएगी।
सर, जब से जल स्वावलंबन कार्यक्रम चला, इससे पहले क्या है कि ये पूरा एरिया सूखा रहता था। पूरे साल में सिर्फ एक ही सीजनल कृषि होती थी जब बारिश के टाइम पे, ठीक है। लेकिन अब जैसे ये तालाब वाला बनने चालू हो गए हैं तो लोगों को बहुत तरह के फायदे हुए। जैसे कि जहाँ एक फसल लेते थे वहाँ पे दो दो फसल लेने लगे हैं, प्लस इनके पीने का पानी का आ रहा है, प्लस पशुओं के लिए भी आ रहा है, प्लस जो जंगल के आसपास जो हैं पशु जानवर हैं उनके लिए भी पीने के लिए पानी मिल रहा है। और इस लोग पहले क्या होता था कि लोगों को पानी पीने के लिए भी 2-2 3-3 मीटर जाना पड़ता था और जैसे गर्मी के सीजन में पानी सूख जाता था। लेकिन अब जैसे तालाब बनने से वाटर लेवल थोड़ा ऊपर आया है और लोगों को जैसे इस तालाब बना है, इस तालाब से थोड़ा आसपास भी अगर कुआं खोद देते हैं तो वहाँ पानी आ जाएगा, उनको पीने की फैसिलिटी भी अवेलेबल हुई है।
ఎడారి ప్రాంతంలో నీటి నిల్చేందుకు అక్కడ చేపట్టింది అద్భుత ఇంజనీరింగ్ విధానాలేమీ కాదు. ఇంకుడు గుంతల విధానంలో నీటిని భూమిలో నిలిచేలా చేసే ప్రక్రియనే చేపట్టింది శ్రీరామ్ బృందం. చతుర్విధ జల ప్రక్రియను అనుసరించారు. ఈ విధానంలో భారీ నిర్మాణాలు కాకుండా చిన్న చిన్న కందకాలు, గట్లు వేయడం, నీరు భూమిలో ఇంకేలా ఊటగుంతల నిర్మాణం చేపడతారు. ఎక్కువ నీరు నిల్వ ఉండే చోట వాటర్ షెడ్ చివర్లో చెరువులు నిర్మిస్తారు. ఎక్కడెక్కడ ఏ నిర్మాణాలు చేపట్టవచ్చో గుర్తిస్తారు. అందుకనుగుణంగా నీరు భూమిలో ఇంకేందుకు అవసరమైన నిర్మాణాలు చేపడతారు. ఈ విధానంలో 6 రకాల నీటి సంరక్షణ పనులు చేస్తారు. రాజస్థాన్ భౌగోళిక పరిస్థితుల ఆధారంగా అక్కడ నీటి సంరక్షణ ప్రణాళికను రూపొందించింది శ్రీరామ్ వెదిరే బృందం. క్యాచ్మెంట్ ట్రీట్మెంట్ ప్రక్రియ ద్వారా నీటి వేగాన్ని ఆపి భూమిలో ఇంకేలా చేస్తోంది. కొండల మీద కురిసే వర్షం జారిపోయి వాగుల గుండా నదిలోకి పరుగులు తీయకుండా ఆ కొండలపై 2 అడుగుల లోతున లెక్కలేనన్ని కందకాలు తవ్వారు. వర్షాకాలంలో ఆ కందకాల్లో నిండే నీరు వాలుకు వెళ్లిపోకుండా ఎక్కడికక్కడా మట్టికట్టలు కట్టారు. ఏడాది కాలంలో ఈ పని పూర్తి చేశారు. మట్టికట్టల్ని కూడా దాటి దుమికే నీటిని నిల్వ చేయడానికి చెరువుల్లాంటి చెక్ డ్యాంలు చేపట్టారు. వచ్చే 3 ఏళ్లలో తవ్విన ప్రతి చోటా నీరు రావాలన్న లక్ష్యంతో ప్రస్తుతం వాననీటి సంరక్షణ పనులు చేస్తున్నారు. ఉన్న నీరు ఆవిరి కాకుండా, భూమిలోని తేమ చెమ్మగిల్లకుండా జట్రోపా విత్తులు వేశారు. జలవనరుల రంగంలో శ్రీరామ్ వెదిరే అనుభవం, నైపుణ్యం కారణంగా ఆయనకు ముఖ్యమంత్రి పూర్తిస్థాయి స్వేచ్ఛనిచ్చారు. అందుకే ఆయన తనకు నమ్మకస్తులైన నలుగురు తెలుగువారిని బృందంగా ఏర్పాటు చేసుకున్నారు. వీరిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ రాకేష్ రెడ్డి, Telangana గ్రామీణాభివృద్ధి శాఖలో పనిచేసిన జంగారెడ్డి అఫ్సర్, అమలాపురానికి చెందిన ఎన్జీఓ ప్రతినిధి పాలగుమ్మి వాసు ఉన్నారు. క్షేత్రస్థాయిలో పనుల పర్యవేక్షణ బాధ్యతంతా ఈ బృందానిదే. నెలకు కనీసం 2000 నుంచి 2500 కిలోమీటర్ల మేర ప్రయాణిస్తూ పనుల్ని పర్యవేక్షించడం వీరి విధి.
సో మేము ఫస్ట్ వచ్చినప్పుడు మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం ఇక్కడ. ఎందుకంటే మేము వచ్చి వీళ్ళతో, అంటే వేరే రాష్ట్రాల వచ్చి వీళ్ళకి చెప్పడం వీళ్ళకి అంత ఇష్టం లేకపోయింది అనమాట. సో మమ్మల్ని కొట్టారు చాలాసార్లు, సర్వే చేసేటప్పుడు మా ఎక్విప్మెంట్ డిస్ట్రాయ్ చేశారు. కానీ మేము తట్టుకొని ఇవన్నీ కట్టి ఒక ఎగ్జాంపుల్గా దీన్ని చూపించామన్నమాట. ఒక్కసారి వాళ్ళు ఈ సక్సెస్ చూసిన తర్వాత ఇప్పుడు వాళ్ళే మా వద్దకు వచ్చేసి ఇంకా ఎక్కువ ట్యాంక్స్ కట్టమని చెప్తున్నారు అనమాట.
ఈరోజు ఈ ఫోర్ వాటర్ కాన్సెప్ట్ అమలు పరిచిన తర్వాత, ఈ ఎంఐటి ట్యాంక్ కట్టిన తర్వాత, రిడ్జ్ టు వాల్యూ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఈరోజు ఒక పంట నుంచి రెండో పంటకు రావడం జరిగింది. ఇక్కడ దూరం 10 కిలోమీటర్ల నుంచి దూరం నీళ్లు తెచ్చుకునే, తాగునీరు తెచ్చుకునే పరిస్థితి ఈ రోజు లేదు. ట్యాంకర్లు సప్లై చేసేది ఆ పరిస్థితి ఈ రోజు లేదు. మళ్ళీ పంటలు కూడా ఒక పంట నుంచి రెండు పంటలు రావడంతో వాళ్ళు ఆర్థికంగా కూడా ఇక్కడ ఉన్న ప్రజలు ఎదగడం జరిగింది.
ఇక్కడ ఇదే ప్రాంతంలో 11 చెరువులు కట్టాం ఈ గొడి తేజ్పూర్, ఈ దాన్పూర్ ఏరియాలో. ఇప్పుడు ఇక్కడ నుంచి డిమాండ్ 40కి వచ్చింది అన్న. రిజల్ట్ కూడా చాలా మంచి రిజల్ట్ వచ్చింది. చాలా వరకు వాళ్ళు కొంచెం వాటర్ అనేది కొంచెం కేర్సిటీగానే వాడుకుంటున్నారు, అంటే వాళ్ళు కేర్ఫుల్గా వాడుకుంటున్నారు. ఇప్పటికే కొంత మైగ్రేషన్ తగ్గింది. ఎక్కడెక్కడైతే ఇవి చేయగలిగామో వీళ్ళంతా వలసపోయేవాళ్ళు. వేసవకాలం వచ్చిందంటే పక్కన ఉన్నటువంటి రట్లం, ఇండోర్, ఇటు గుజరాత్ పనులకి వ్యవసాయ సిటీస్లో పనులు చేయడానికి పోయేవారు. ఇదివరకు ఇక్కడ రాబరీస్ బాగా ఎక్కువ ఉండేవి. గత 5 years back రాత్రి 9 అయినా రోడ్డు మీద రావడానికి భయపడే పరిస్థితి కూడా ఉండేది. కొంత వాటర్ సోర్సెస్ క్రియేట్ అవ్వడం వల్ల కొంచెం అవన్నీ తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఇక్కడ చేపట్టిన ఈ ప్రయోగం విఫలమైతే మా అమల్లో లోపమే తప్ప ప్రణాళికా లోపం కాదని అంటారు వెదిరే శ్రీరామ్. పెద్ద డ్యాంలు కట్టే స్థోమత ఈ రాష్ట్రానికి లేదు కాబట్టి చిన్న నీటిపారుదలపై దృష్టి పెట్టారు. ఇక్కడ ఇదివరకు భూగర్భ జలాల పరంగా బ్లాక్ జోన్లో ఉండేది. ఇప్పుడు బాన్సువాడ జిల్లాలో భూగర్భ జలాలు పెరిగి ఆ జోన్ నుంచి బయటపడింది. భూగర్భ జలాల వినియోగంపై నియంత్రణ తగ్గింది. ముఖ్యమంత్రి పథకంలో ఇలాంటివి 2000 చెరువులు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.